కోనరావుపేట మండలానికి చెందిన పలువురు బీఆర్ఎస్ ముఖ్య నాయకులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. కోనరావుపేట మండల ప్రాథమిక వ్యవసాయ కమిటీ మాజీ చైర్మన్, మాజీ ఎంపీపీ, బీఆర్ఎస్ నాయకులు అబ్బసాని శంకర్ గౌడ్, మరిమడ్ల తాజా మాజీ సర్పంచ్ మాట్ల అశోక్, కొలనూరు ప్యాక్స్ డైరెక్టర్ ఇప్ప రాములు, మాజీ వార్డు సభ్యులు శంకరవ్వ, బొడ్డు కిషన్ సుమారు ఇరవై మంది బీఆర్ఎస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారికి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కండువా కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు నచ్చి వివిధ పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని, నేటి నుంచి వారందరూ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులని, వారి యోగక్షేమాలను కాంగ్రెస్ పార్టీ చూస్తుందని అన్నారు. గతంలో ప్రజాప్రతినిధులుగా పనిచేసిన నాయకుల అనుభవాన్ని కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రజలకు చేరవేసే విధంగా పనిచేయాలని, రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఆది సీనన్న గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
కోనరావుపేట మండలంలో గత ముప్పై సంవత్సరాలుగా ప్రజాసేవలో ఉండి నిన్నటి రోజు జిల్లా పరిషత్ సభ్యుడిగా పనిచేసినటువంటి, ప్రస్తుతం సింగలోని చైర్మన్గా ఉన్నటువంటి బండా నర్సయ్య గారు కాంగ్రెస్ పార్టీలో చేరడం, వారితో పాటు పట్టిమల్ల ఎక్స్ఎంపీటీసీ దర్శన శంకర్ గారు కూడా చేరడం, ఈరోజు కోనరావుపేట ఎంపీపీగా సింగలోని చైర్మన్గా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి మిత్రుడు శంకర్ గౌడ్ గారు కూడా కాంగ్రెస్ పార్టీలోకి చేరడం, మరిమడ్ల మాజీ సర్పంచ్ అశోక్ గారు, అదేవిధంగా సింగనూరు డైరెక్టర్గా ఉన్నటువంటి మిత్రుడు రాములు గారు, కిషన్ గౌడ్ గారు, సోదరిమణి తొమ్మిదవ వార్డు సభ్యులు మరిమడ్లకు సంబంధించినటువంటి రైతు శంకరరావు గారు, అదేవిధంగా ఎల్లారెడ్డి గారు తదితరులు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి వివిధ సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీలో చేరడాన్ని నేను స్వాగతిస్తా ఉన్నా. వారందరూ కూడా ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో సభ్యులుగా చేరారు. వారి యోగక్షేమాలు కాంగ్రెస్ పార్టీ చూసుకుంటుందన్న మాట చెప్తూ, మీరంతా కూడా మీకున్నటువంటి విశేష అనుభవాన్ని గతంలో కోనరావుపేట మండలంలో వివిధ హోదాల్లో పనిచేసి ప్రజా శ్రేయస్సు కోసం పనిచేసినటువంటి మీ అనుభవాన్ని కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు పేద ప్రజలకు అందేలా ఈ ఫలాలు మీరు చక్కగా సేవలు అందించాలని చెప్పిన సందర్భంగా కోరుతూ, అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి వాటి పట్ల ఆకర్షితులైనటువంటి సందర్భంలో యువత గాని అన్ని వర్గాల ప్రజలు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలబడనటువంటి ఆలోచన వచ్చిన సందర్భంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ మిత్రులు ఈరోజు బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు వారు ప్రత్యేకంగా అభినందనలు అందజేస్తూ ఇతర మిత్రులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీని బలపరచండి, కాంగ్రెస్ పార్టీలో చేరండి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ద్వారా పేద ప్రజలకు సేవ చేసుకునేటువంటి అవకాశాన్ని తీసుకోవాలని చెప్పి సందర్భంగా నేను ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నేను మనవి చేస్తూ.